అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మన రైతులకు ఉపయోగపడే వీడియోను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కనబడుతుంది కదా, ఇది hdpe pipe. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మన బావిలో మనం మోటార్ నుంచి వెళ్ళి పైకి తీసుకొచ్చే వాటర్ను పైకి తీసుకొచ్చే పైపు మోటార్కి ఫిట్ చేస్తాం కదా, అదే పైపు ఇది. అయితే మామూలుగా మనం సరిపోయే బావికి లోతు ఎంత ఉందో అంత పైపు తీసుకొస్తాం. ఒక్కొక్కసారి మనం బావి తవ్వినప్పుడు లేకపోతే పైపు డ్యామేజ్ అయినప్పుడు ఇంకొకటి ముక్క జాయింట్ చేయడానికి మరో పైపు తీసుకురావడం జరుగుతుంది. అయితే జాయింట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు చిన్న మిస్టేక్ చేస్తారండి. అది ఏంటిదంటే మామూలుగా పైపు తీసుకొస్తారు ఓకే, కానీ ఏమవుతుందంటే ఇక్కడ వాళ్ళు జాయింట్ చేసే టైంలో ఇక్కడ ఇప్పుడు నేను చూపెట్టిన జాయింటింగ్ కాడ మనం వాళ్ళు ఉపయోగపడే నిప్పలు ఉంటుంది కదా, జాయింటింగ్ కలిపే నిప్పలు, కానీ ఇలాంటి ప్లాంజీల ద్వారా కలిపినా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే నార్మల్ ఇది ఇనుప పైపులు, ఇనుప నిప్పలను తీసుకొచ్చి ఫిట్ చేస్తారు హోల్ లేకుండా. కొందరైతే హోల్ ఉన్నాయి తీసుకొస్తారు, కొందరు మాత్రం తెలిసిన మాత్రమే స్టీల్ వేస్తారు. అయితే ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు జాయింటింగ్ చేసినప్పుడు కానీ ఇలా ప్లాంజీలతో ఫిట్ చేసినప్పుడు కానీ ఖచ్చితంగా డబ్బులు పోయినా కానీ ఇప్పుడు నేను ఫోటోలో చూపెట్టినటువంటి స్టీల్ నెప్పల్ని తీసుకొచ్చి ఫిట్ చేసుకోండి. స్టీల్ నెప్పలు అయితే ఇలాంటి డబల్ డబల్ పని లేకుండా ఒకసారి మనం ఫిట్ చేస్తే రెండు హోళ్ళు ఉంటాయి కదా, ఆ హోళ్ళకి బోల్ట్లు వేసుకుంటే మామూలుగా ఇంతకుముందుకు ఎలా అయితే ఉందో జాయింట్ ఉన్నా కానీ జాయింట్ లేనంత పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. మీరు ఒకవేళ ఇనుప పైపు తీసుకొస్తే చూడండి ఇక్కడ హోల్ పడ్డది కదా, అలాంటి హోల్ పడి మళ్ళీ మనకు ఒక 2-3 ఇయర్స్ తర్వాత మళ్ళీ ప్రాబ్లం చేస్తాయి. ఇప్పుడు నేను తీసుకొచ్చింది, ఇప్పుడు మేము తీసుకొచ్చాను అంటే నేను తీసుకురమ్మని చెప్పలేదు, వాళ్ళే తీసుకొచ్చుకున్నాక నా దగ్గరికి వస్తే నేను ఇక్కడికి జాయింట్ చేయడం జరిగింది. వీళ్ళు తీసుకొచ్చుకుంది కూడా ఇది కేవలం జిఐ పైప్ మాత్రమే, స్టీల్ నెప్పలు కాదు. అయితే ఎందుకు స్టీల్ నెప్పలు ఎందుకు తీసుకొచ్చుకోలే అని నేను అడిగితే డబ్బులు ఎక్కువ అవుతున్నాయి, ఎందుకు అంత అవసరమా, మళ్ళీ ఒక 3-4 సంవత్సరాల తర్వాత మళ్ళీ వేసుకుందామని అన్నారు. అయితే అందరి సమయం సందర్భాలల్లో మనం మోటార్ను పైకి తీయడానికి రాకపోవచ్చు, ఏదైనా మనం పొలం దున్నే సమయంలో ఎమర్జెన్సీలో పైపు ఇలా హోల్ పడి పైపు విరిగిపోవడం కానీ జరుగుతాయి. కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే మనం ముందుగాలే డబ్బులు పోయినా కానీ ఇలాంటి స్టీల్ నెప్పలు తీసుకొచ్చుకుంటే మనకు ఎక్కువ రోజులుగా ఉంటుంది, అసలు పాడవయ్యే అవకాశం అనేది లేకుంటుంది. కాబట్టి స్టీల్ నెప్పలు తీసుకొచ్చుకొని వాటికి బోల్ట్లు వేయండి. బోల్ట్లు అయితే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎప్పుడు కూడా మధ్యలో మన పనికి అంతరాయం లేకుండా మోటార్ అనేది పర్ఫెక్ట్గా నడుస్తుంది. ఇక్కడ జాయింట్ చేసిర్రు చూడండి, ఈ జాయింట్లో కూడా వాళ్ళు కేవలం జిఐ పైప్ వేసిర్రు. జిఐ పైప్ వేసినా కానీ హోల్ లేకుండా వేసిర్రు. ఇది తొందరలోనే ఇది కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు చేసిన పని మీరు చేయకుండా మీకు ఇలాంటి జాయింట్లు ఏమైనా ఉంటే స్టీల్ నెప్పలు వేసుకోండి అని మీకు చెప్తున్నా. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.